నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. రానున్న రోజుల్లో మనీకి కాకుండా మనిషికి ఓటు వేసే వ్యవస్థ రావాలని, ప్రజల్లో మార్పు కలగాలని, ప్రజాస్వామ్యం పట్ల ప్రతి ఒక్కరికి నిబద్ధత ఉండాలని సిబిఐ మాజీ జేడి లక్ష్మీనారాయణ అన్నారు. ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జరిగిన కళామిత్ర మండలి పంతొమ్మిదవ వార్షికోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ఉపన్యసించారు.
ఏ కష్టం వచ్చినా కూడా నేను తీర్చాలి అన్న ఉద్దేశంతో అది ఎలా పనిచేస్తుందో మా మండలి వెంకటకృష్ణారావు గారు కూడా ఆ ప్రాంతానికి ఆ విధంగా సేవలు అందించారు ఆయన. అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైన అంశం. ఎన్బి కామేశ్వరి గారని మండలి వారి గురించి చాలా చక్కగా రాశారు. ఆమె ఏం రాశారంటే, దివిసీమపై ఉప్పెన ప్రణయ ప్రళయకాల ప్రభంజనం చేసి విరుచుకుపడినప్పుడు ఆయన సేవాభావం త్రివిక్రముని వలె విక్రమించి దారి తెన్నులేని పల్లెలో భయంకరమైన కుళ్ళిపోయిన శవాల మధ్య అహోరాత్రులు శ్రమించిన తీరు, తన ఆరోగ్యాన్ని పాదాలలో గుచ్చుకున్న ముళ్లను సైతం లెక్క చేయక కాళ్ల పుళ్లకు గుడ్డ చుట్టుకొని ముందుకు సాగిపోయిన ఆయన సేవాభావం ప్రపంచ దేశాలని కలచివేసింది అని ఆవిడ రాయడం జరిగింది. అందుకనే ఆయనను దివిసీమ గాంధీతో పాటు దివిసీమ కృష్ణరాయ అని కూడా ఆయన్ని అందరూ మెచ్చుకుంటారు, శ్రీ మండలి వెంకట కృష్ణారావు గారిని. ప్రపంచ తెలుగు అన్న మాట ఎక్కడైనా వినిపిస్తే ఆ అక్షరం వినగానే మనకు గుర్తు వచ్చేవాళ్ళు మంగ మండలి వెంకట కృష్ణారావు గారు. అవి ఎక్కడ జరిగినా ఎప్పుడు జరిగినా తెలుగు భాష ఉన్నంత వరకు ప్రజలు బాధకు గురి అయినప్పుడు, ఉత్పాతాలను ఎదుర్కొన్నప్పుడు సేవ చేసే ప్రజాప్రతినిధులకు కానీ పెద్దవాళ్లకు కానీ తరతరాలుగా గుర్తు ఉండిపోయేవాళ్ళు శ్రీ మండలి వెంకట కృష్ణారావు గారు. కాబట్టి మండలి వెంకట కృష్ణారావు గారి తలంచుకుంటూ ఈరోజు ఆయన స్మారక ఉపన్యాసం చేసే నాకొక అదృష్టాన్ని ఈరోజు నాకు ఇచ్చిన శ్రీ అంకమ్మరావు గారికి, తెలుగు లోగిలి సంస్థలోని మిగతా పదాధికారులు జ్యోతిర్మయి గారికి, లేళ్ల అరుణ గారికి, మిగతా వారందరికీ కూడా కృతజ్ఞతలు, తేళ్ల అరుణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, కానీ చిన్న వయస్సులోనే తనతో పాటు తన కుమారుణ్ణి తిప్పి అందరినీ కల్పించి పరోక్షంగా గురువుగా నిలిచి ఈరోజు మనకొక నిస్వార్థపరుడు, ఇంతటి రాజకీయ పరిస్థితులలోనూ ఒక సాధారణ వ్యక్తిగా ఉంటూ గెలుస్తూ వస్తున్న ఒక వ్యక్తిని కూడా మనకిచ్చారు మండలి వెంకట కృష్ణారావు గారు. వారే మర మండలి బుద్ధప్రసాద్ గారు.
కాబట్టి ఆ అపప్రతి ఏదైతే ఉందో, సమాజ సేవ చేసేవాళ్ళు వీళ్ళంతా పిల్లలు గొప్పగా ఎదగరు అన్నదానికి మండలి వెంకటకృష్ణారావు గారు ఆయన తీసుకువెళ్ళేవాళ్ళు చిన్నప్పుడు అందరితో పాటు తిప్పి. ఈరోజు ఇటువంటి రాజకీయాలు ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు రాజకీయాల్లో ఉండాలంటే బాంబులు కావాలి, డబ్బు ఉండాలి, మందుండాలి అనే పరిస్థితులలో సాధారణంగా ఉండే బుద్ధప్రసాద్ గారు అవనిగడ్డ నియోజకవర్గంలోనే గెలుస్తూనే ఉన్నారంటే దానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆ మహానుభావుడు వారికి ఇచ్చిన సంస్కారం. ముఖ్యంగా ఆయనది ఒక విషయం చెప్పారు. ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన హైదరాబాద్ నుంచి విజయవాడకు ఆర్టీసీ బస్సులో వచ్చారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటాం, ఎమ్మెల్యే ఎంపీ సీట్ అని ఒకటి ఉంటుంది అక్కడ ఆర్టీసీ బస్సుల్లో. మన వాళ్ళు ఎక్కడ ఎక్కినట్టు మనకు కనపడదు. ప్రతి ఒక్కరికి ఫార్చ్యూనర్ కార్లు, రెండు మూడు కాన్వాయ్లు, ఆ విధంగా వెళుతున్న సమయంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆర్టీసీ బస్సులో హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చిన మహానుభావుడు మండలి వెంకట కృష్ణారావు. ఇది గమనించాలి. విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన సేవలు అమోఘం. తెలుగు భాష కోసం, తరువాత మా తెలుగు తల్లికి మల్లెపూదండ ఈ పాట ఏ విధంగా ప్రతి పాఠశాలలో వెళ్ళాలి అని కృషి చేసిన మహానుభావుడు. ఉపాధ్యాయ దినోత్సవం జరపడానికి కూడా మండలి వెంకటకృష్ణారావు గారు చేసిన సేవలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. సమాజం ఆనందంగా ఉండడానికి అనేక కారణాలు ఉంటాయి అని నేను చెబుతాను మీకు. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా యువతతో మాట్లాడుతుంటాను. వాళ్లతో ఎప్పుడూ కూడా శాశ్వతత్వం ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తుంటాం మేమంతా కూడా. ఏదైనా మనం చేసినా లిప్ సర్వీస్ చేయకుండా శాశ్వతంగా ఉండే విధంగా మనం పని చేద్దామని వారికి ఎప్పుడూ చెబుతుంటాను. సాహిత్య పోషకుడుగాను సంస్కృతికి కళలకు ప్రతీక ప్రతీకగా మనం చూస్తున్నాం. ఈ కళలు సాహిత్యం మనిషిలో ఉన్న నిజమైన మనిషిని తట్టు లేపుతాయి. మిగిలినవి మనిషిలోని క్రౌర్యాన్ని దానవత్వాన్ని తట్టి లేపుతాయి. కాబట్టి కళలు, సంస్కారం, సంస్కృతి అన్నది పోషించాల్సిన అవసరం మనకుందని వారు గుర్తించారు వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి. సమాజంలో ఆనందం ఉండాలంటే, సమాజంలో గనక మంచి కళలు సాహిత్యం లేకుంటే సమాజం క్రౌర్యం దిశగా, దానవత్వం దిశగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్నాం, రోజు పేపర్ తీస్తుంటే ఎటువంటి క్రైమ్ చూస్తున్నారు మీరంతా చూడండి. ఎటువంటి సమాజంలో ఏ విధమైన ఎప్పుడూ ఊహించనంత విధంగా అటువంటి నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి మనందరికీ. దానికి కారణం క్రమక్రమంగా సమాజంలో కళలు సాహిత్యం దూరమవుతుంది. అయినప్పుడు అటువంటి సమాజం తయారవుతుందని ఎప్పుడో ముందే గ్రహించిన వ్యక్తి మండలి వెంకటకృష్ణారావు గారు. ఆయన నేర్చున్న పాఠాలను చిన్నతనం నుంచి చూసి నేర్చుకున్న మండలి బుద్ధప్రసాద్ గారు కూడా ఈ సమాజంలో కళలు ఉండాలి, సాహిత్యం ఉండాలి అన్నది నేర్చుకుని చిన్న చిన్న సభలు జరిగినా కూడా వారు వెళ్ళి ఆ ప్రాంతంలో ఆ విధమైన ప్రభావం ఉండాలని పాటుపడుతున్న మండలి బుద్ధప్రసాద్ గారికి మరి ఒకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. సెటిల్మెంట్లు చేసేవాళ్ళు కాదు కానీ వీళ్ళు ప్రజా సమస్యలను సెటిల్ చేసేవాళ్ళు. అటువంటి వారు అంటే నాకు చాలా అభిమానం. కాబట్టి ఎక్కడ చూసినా కూడా సెటిల్మెంట్లు, ఈరోజు పేపర్లో కూడా వార్తలు వస్తున్నాయి ఈ మధ్యలో, ఇక్కడ ఈ సెటిల్మెంట్ జరుగుతుంది, అక్కడ ఆ సెటిల్మెంట్ జరుగుతుందని. సో ఆ విధంగా ఆలోచించండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వాళ్ళు, I think వింటున్న వాళ్ళు కూడా ఇలాంటి రాజకీయాలుంటే, అంటే మండలి వెంకటకృష్ణారావు గారు, బుద్ధప్రసాద్ గారు చేస్తున్న రాజకీయాలు ఉంటే, ముఖ్యంగా వెంకటకృష్ణారావు గారి కాలం ఎంత గొప్పగా ఉండేదో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు ఖర్చు సంపాదన రాజకీయాలుగా మనం చూస్తున్నాం. మేము ఇంత ఖర్చు పెట్టాం కాబట్టి మేము ఇంత సంపాదించుకుంటాం. ఇన్వెస్ట్మెంట్ పాలిటిక్స్ మొదలయ్యాయి. ఇప్పుడు ముప్పై కోట్లు పెట్టొచ్చాం కాబట్టి మళ్ళా సంవత్సరానికి అంత కలెక్ట్ చేసుకుని వచ్చే ఎన్నికలకు కూడా మేము సిద్ధమవ్వాలన్న ధోరణిలో ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఈ మధ్య చూశాను యూట్యూబుల్లో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు మేము ఏం చేస్తాం, ఎక్కడి నుంచి సంపాదిస్తున్నాం అన్నది కూడా ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఆలోచించండి ఒకసారి. సమాజం అంతా కూడా అశాంతితో ఉంది ఈ మధ్యలో చూస్తే, ఎవరు కూడా ఆనందంగా లేరు ఈ మధ్యలో సమాజంలో. కాబట్టి ఇటువంటి వాటికి కారణాలు ఏంటి అన్నది మనం శోధిస్తే ఒక్కసారి మళ్ళా మండలి వెంకటకృష్ణారావు గారు మనకు గుర్తొస్తారు. కాబట్టి అటువంటి మహానుభావులు ఏ విధంగా ఎన్నిక కాబడ్డారన్నది కూడా మనమంతా కూడా నేర్చుకోవాలి. అందువల్ల సరి అయిన వ్యక్తిని ఎంచుకుంటే ఆనందం మిగులుతుంది మనకన్నది కూడా మనమంతా కూడా నేర్చుకోవాల్సిన. అందువల్ల ఇటువంటి వ్యక్తుల జీవిత చరిత్రలు తెలుసుకోవడం చాలా ముఖ్యం. మన ప్రతి ఇంటిలో కూడా ఒక చిన్న లైబ్రరీ ఉండేటట్టు చేయండి. అందులో గొప్ప వ్యక్తుల యొక్క చరిత్రలు, జీవిత చరిత్రలు మీరు ఉంచి వాటిని పిల్లలతో గలక చదివించగలిగితే ఆ పిల్లలు బాధ్యతాయుతమైన పౌరులుగా తయారవుతారు. మండలి వెంకటకృష్ణారావు గారి జీవిత చరిత్ర ప్రతి ఒక్కరు కూడా చదవాల్సిన అంశం అన్నది ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. మనం ప్రజలను ఎలా ప్రభావితం చేస్తున్నాము అన్నది చేస్తూ మనిషికి ఓటు వేసే రోజు వస్తుంది, మనీకి ఓటు వేసే రోజు పోవాలని అందరూ కోరుకోవాలి. కాబట్టి మనిషికి ఓటు వేయాలి కానీ మనీకి ఓటు వేయకూడదు. ఆ విధమైన రోజులు రావాలి అంటే ఒకసారి మళ్ళా మనం మండలి వెంకటకృష్ణారావు గారిని గుర్తు తెచ్చుకోవాలి. ఈరోజు మనం ఇక్కడ చర్చించిన విషయాలు ఏవైతే మండలి వెంకటకృష్ణారావు గారి గురించి, బుద్ధప్రసాద్ గారి గురించి మనం మాట్లాడుకున్నామో, రాజకీయాలు ఎలా ఉంటాయో ఉండాలో అన్న దాని గురించి మనం మాట్లాడుకున్నామో, నేను మాణిక్ సర్కార్ గారి గురించి విన్నాను. నేను మాణిక్ సర్కార్ అని ఆయన త్రిపుర ముఖ్యమంత్రిగా ఉండేవారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిరోజు ఆయన ఆర్టీసీ బస్సులో ఆఫీసుకు వెళ్ళేవాడు ముఖ్యమంత్రిగా.
అదేవిధంగా మండలి వెంకట కృష్ణారావు గారు మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత హైదరాబాద్ నుంచి విజయవాడకు బస్సులో వచ్చారు. చాలామంది ఆయనకు దండలు వేయడం మొదలుపెట్టారు. వాళ్ళందరినీ అడిగారట, దండలు ఎక్కడి నుంచి వేస్తున్నారు అంటే వాళ్ళు మేము కొంచెం ఖర్చు పెట్టి వేస్తున్నామంటే ఆ తర్వాత దండలు స్వీకరించడం కూడా ఆయన మానేశారని నేను చదివాను. కాబట్టి ఆ విధమైన రాజకీయాలు మనకు రావాలి అని ఏదైతే మనం కోరుకున్నామో అటువంటి మార్పును మనమంతా కలిసి తీసుకొద్దామని చేస్తూ సెటిల్మెంట్లు కాదు, ప్రజా సమస్యలు సెటిల్ అయ్యే వాళ్ళు మనకు కావాలి అన్నది మనం మండలి వెంకట కృష్ణారావు గారి జీవిత చరిత్ర నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశాలు. కాబట్టి వీటన్నిటినీ కేవలం ఇక్కడే వదిలిపెట్టకుండా ఆయన జీవిత చరిత్రను మనం తీసుకొని మన పిల్లలకు కథలు కథలుగా వారికి చెబుతూ మన తెలుగు భాష నిలబడే వరకు, తెలుగు భాష ఉన్నంత వరకు, తెలుగు సంస్కృతి ఉన్నంత వరకు మనం ఎప్పుడు కూడా మండలి వెంకట కృష్ణారావు గారి గురించి తలుచుకునే ఉంటాం. కాబట్టి మహాభారతంలో ఇంద్రద్యుమ్నుని గురించి చదివాం, ఈ ఆధునిక మహాభారతంలో మండలి వెంకట కృష్ణారావు గారి గురించి మనం చదువు.